మా వాళ్ళందరూ మంచిగున్నారా? నేను మంచిగున్నా. ఇగో ఇవాళ అయితే అమ్మ పొయ్యి కాడ మా తెలంగాణ పద్ధతిలో కోడిగుడ్ల పులుసు పెడతానా. ఈ కోడిగుడ్ల పులుసు ఎట్లా పెడతానా అనేది మీరు చూడండి. ఇక ముందుగానైతే పొయ్యి అంట పెడతా. కోడిగుడ్లు ఇగో ఇప్పుడు కుండలేసి ఉడకబెడతా ముందుగా. ఆరు కోడిగుడ్లు తీసుకున్నా, ఆరు కోడిగుడ్లు ఇక కుండలో ఉడకబెడతాను. కోడిగుడ్లు ఉడికే వరకు ఇక ఇప్పుడు ఇక పచ్చిమిరపకాయలు, రెండు టమాటాలు, ఉల్లిగడ్డలు గిట్ట అన్నీ కోస్తా. కోడిగుడ్లు ఉడికినాయి, పొట్టు తీసి పెట్టిన వీటిని. ఇప్పుడు పొయ్యి మీద కంచుడు పెడతానా కోడిగుడ్ల చారుకు. నూనె పోసిన, నూనె కాలింది, జీలకర్ర వేస్తానా. ఉల్లిగడ్డలు వేస్తానా. ఒక రెండు ఉల్లిగడ్డలు తీసుకున్నా. ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు కోసి పెట్టుకున్నా. కోడిగుడ్ల పులుసుకు ఉల్లిగడ్డ ముక్కలు ఒక రెండు ఎక్కువనే ఉండాలి. ఉల్లిగడ్డలు ఒక్కటి కాకుండా ఓ రెండు మూడు ఉల్లిగడ్డలు కోసేసుకుంటే కోడిగుడ్ల పులుసు కమ్మగా ఉంటుంది. ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు ఇప్పుడు మంచిగా గోలాలి. ఉల్లిగడ్డ వక్కలు, పచ్చిమిరపకాయ వక్కలు కొద్దిగా గోలినాయి. ఈ కోడిగుడ్ల పులుసుకు మనం పులుసు పెట్టుకునే వాటికి ఈ కోసుకేసిన ఉల్లిగడ్డ వక్కలు ఇవి బాగా గోలద్దు. ఇలా ఫ్రై చేసుకుంటే కదా గోలినట్టు, ఎర్రగా గోలద్దు. కొద్దిగా నూనెలో ఉడికినట్టు అయితేనే మన పులుసు కూరలు కమ్మగా ఉంటాయి. కొంచెం అల్లం వేస్తాను. కొంచెం పసుపు, ఇప్పుడు కారం ఎత్తాను, ఇంట్లోనే పోసులనే కారం ఎత్తానా. ఇగో ఈ చెక్క చెంచాతోని 3 చెంచాల కారపొడి తీసుకున్నా. ఇప్పుడు ఇగో పెద్ద జామకాయతో చింతపండు నానబెట్టిన ముందుగానే. కొంచెం దొడ్డు ఉప్పు ఎత్తానా. ఇక ముందుగానే పిసికి పెట్టుకున్నా చింతపండు. ఇక మనకి ఎట్లా కావాలనుకుంటే గట్లా. కొంచెం పుల్లగా తినేటోళ్ళు పుల్లగా, కొంచెం పుల్లగా వద్దన్న వాళ్ళు కొద్దిగా తక్కువ వేసుకోండి. ఆ పులుసు విసికి పోసిన. కొద్దిగా కారం ఎక్కువ అనుకున్న వాళ్ళు కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు, మంచిగా దిట్టంగా కారం తింటా అనుకున్న వాళ్ళు. లేకుంటే మామూలుగా వేసుకోవచ్చు. పులుపు కూడా నేనైతే పెద్ద జామకాయ అంతా నానేసిన, అది కూడా కొద్దిగా పులుపు తక్కువ ఉన్న కావాలనుకున్న వాళ్ళు కొద్దిగా పులుపు తక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడైతే జీలకర్ర మెంతుల పొడి వేస్తాను ఇలా. కోడిగుడ్డు పులుసు పప్పుచారుకు జీలకర్ర మెంతుల పొడి ఎత్తనే కమ్మగా ఉంటుంది. ఇగో ఈ పొడి ఎత్తాను సగం చెంచాడంతా. పులుసు విసికి పోసినాక తర్వాత కోడిగుడ్డు కట్టెపుల్లతోని ఇట్లా రంధ్రాలు చేసుకొని పులుసు మసిలా కొద్దీ కోడిగుడ్లు ఇందులో ఎత్తే మంచిగా ఈ పొక్కలకు పులుసు వచ్చి మంచిగా కమ్మగా ఉంటుంది. మంచిగా మసులుతుంది కోడిగుడ్ల పులుసు. కోడిగుడ్లు మసలంగి వేసిన వాటికి రంధ్రాలు పొడిచి. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి వేస్తాను. ఒక చెంచా మీదకి బుత్తంత ఎత్తాను. మంచిగా మసులుతుంది, కొద్దిగా మసిలితే ఇక దిప్పు అయిపోతుంది.
కోడిగుడ్ల పులుసు అయితే మసిలింది, పుల్ల పుల్ల కమ్మగా ఉంటుంది. సరేనా మరి? ఈ అమ్మ కోడిగుడ్ల పులుసు మీకు నచ్చినట్టు అయ్యేదంటే నాకు లైక్ చేయండి. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే మంచిగా కోడిగుడ్ల పులుసు పెట్టుకోవాలనుకుంటే నేను వేసినట్టుగా వేసుకొని చేసుకోండి, మంచిగుంటుంది. సరేనా? నచ్చితే మీరు కూడా చేసుకోండి. ఉంటా మరి, బాయ్.